అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ జీవితాన్ని సెటిల్ చేయాలని వారు చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది? అలాగే సింహరాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలేంటి? అలాగే ఎటువంటి దేవతారాధన సింహరాశి వ్యక్తులకు మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సింహరాశి వారి యొక్క మనస్తత్వం మనం గమనిస్తే జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. అయితే జీవితంలో ఎప్పుడు కూడా ఏదో సాధించాలనే తపనతో ముందుకు సాగుతుంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలుండదు. లక్ష్య సాధన కోసం ఎంత శ్రమనైనా అనుభవిస్తారు. అలాగే లక్ష్య సాధన కోసం కృషి చేసి ఎప్పుడు కూడా ముందుకు సాగుతుంటారు. అలాగే తమ ఆలోచనలు కావచ్చు, ఏదైనా సరే నిర్ణయాలు కావచ్చు, ఇతరుల వ్యక్తులతో షేర్ చేసుకోవడం కూడా వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఇతరులకు లొంగకుండా అనేక జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో కూడా వీరు మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును పొందుతారు. అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారం కూడా చక్కగా రాణించగలుగుతారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులు అభివృద్ధి చేస్తారు. వ్యాపారాలను కూడా మార్పు చేసి అభివృద్ధి చేస్తారు. అలాగే సింహరాశి వారి వ్యక్తులు అలంకార ప్రియులు. అయితే స్త్రీల విషయానికి వస్తే అద్దం ముందు నిల్చుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. అయితే సింహరాశి వ్యక్తులు ఈ విధంగా అందంపై ఆకర్షణ కలిగి ఉన్నప్పటికీ తెలివితేటలు కూడా వీరికి అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టి ఒక స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగ్గట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బందులకి గురి చేసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోరని చెప్పుకోవాలి. అలాగే ఆర్థిక సహాయం కూడా స్నేహితులకు చేస్తూ ఉంటారు. సింహరాశి వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. ఎందుకంటే ఒక విశాలమైన భావాలను, సాంప్రదాయబద్ధమైనటువంటి కొన్ని ఆలోచనల పట్ల ప్రజలు వీరికి ఆకర్షితులవుతారు.
ఈ సింహరాశి వారిని రహస్యంగా ఒకరు ఇష్టపడుతున్నారు. అంటే వారికి ఎక్స్ప్రెస్ చేయడం అనేది చేత కాదు. అంటే మీపై వారికి ఉన్నటువంటి అభిమానం కావచ్చు, ప్రేమను కావచ్చు, వారు బయటికి వ్యక్తీకరించలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీ మనసులో చోటు సంపాదించుకోవాలని ఆరాటపడుతున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఇలా ఏదైనా సరే మీ జీవితంలో వారు చోటు సంపాదించుకోవడానికి నిరంతరం కూడా ఆరాటపడుతూ ఉంటున్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల కానీ మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు. మీ యొక్క బంధువులు కూడా ఉండొచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే అందరికీ చెప్పుకోరు. వారంటే మాకిష్టమని అందరితో చెప్పుకోరు, కానీ మీతో కూడా చెప్పుకోరు. మీకు ఎప్పుడు కూడా మేలు జరగాలని ఆ భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారు. అలాగే మీకు కూడా మేలు జరగాలని అనేక రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల వల్ల మీకు జీవితంలో చాలా శుభ ఫలితాలు ఉంటాయి. అయితే మీ యొక్క జీవితాన్ని వారు సెటిల్ చేయాలని ఎప్పుడూ చూస్తూ ఉంటారు. ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నారా? మీకు మంచి ఉద్యోగ అవకాశాలని ఇప్పించాలని కూడా వారు ఆరాటపడుతూ ఉన్నారు. అలాగే మీరు వ్యాపారంలో రాణించలేకపోతున్నారా? వినియోగదారుల్ని ఏ విధంగా ఆకట్టుకోవాలో తెలియక సతమతమవుతున్నారా? వారు ఖచ్చితంగా ఈ విషయంలో కూడా మీకు సహాయంగా ఉంటారు. ఒకవేళ మీరు పెళ్లి కాని వారైతే, సింహరాశి వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అయి ఉన్నట్లయితే మీ యొక్క ఆపోజిట్ జెండర్ వారు ఇలా మారి మిమ్మల్ని ప్రేమిస్తూ కూడా ఉండవచ్చు. అంటే పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలకు వారు మీరు చూపించేది ప్రేమ కూడా ఉండొచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వాడుకోవాలని కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఈ విధంగా రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాలుగా విజయవంతమైన ఫలితాలు చూడాలని వారు ఆశపడుతున్నారు. దానికోసమే ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు సహాయకరంగా ఉంటారు. అటువంటి వ్యక్తులు జీవితంలో ఎవరు ఉన్నారో గుర్తించి వారిచ్చే సలహాలు పాటించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ జీవితం సజావుగా సాఫీగా సాగిపోతుంది. అలాగే వారి యొక్క ప్రేమాభిమానాన్ని మీరు అర్థం చేసుకుని వారితో మీరు బంధాన్ని కొనసాగించడం వల్ల మీకు మేలు తప్ప కీడు జరగదని చెప్పుకోవాలి. ఎందుకంటే మిమ్మల్ని అంతగా ప్రాణంగా ప్రేమిస్తున్నారు కాబట్టి. అలాగే మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా కానీ వాటి నుంచి మిమ్మల్ని విముక్తి చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఒక మనిషి మనపై ప్రేమను అభిమానాన్ని చూపిస్తున్నారా, లేకపోతే ఒక మనిషి మన యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారనే విషయం వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారు చేసే పనులను బట్టి ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది. అయితే మీ పైన అభిమానం చూపించే వ్యక్తి వారు బయటకు ప్రేమను కానీ అభిమానాన్ని కానీ వ్యక్తీకరించలేకపోయినా కానీ ఖచ్చితంగా వారిపైన ప్రేమ అభిమానాన్ని చూపిస్తున్నారు, ప్రేమను చూపిస్తున్నారనే విషయం మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అటువంటి వారితో బంధాన్ని కొనసాగించండి.
వారి మాటలను నిర్లక్ష్యం చేయకండి. వారు మీకు జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలు అందించడానికి నిరంతరం శ్రమ పడుతుంటారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో మిమ్మల్ని ఇష్టపడి అంటే రహస్యంగా ఇష్టపడే వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు అందుకుంటారు. అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు. మీ యొక్క విజయాన్ని చూసి వారు ఓర్వలేకపోతున్నారు. అటువంటి వ్యక్తుల్ని దూరంగా పెట్టడం చాలా ఉత్తమం. అంటే మీరు ఏదైనా విజయం సాధించినప్పుడు వారు అసూయపడతారు. అది మాటల ద్వారా కావచ్చు, ప్రవర్తన ద్వారా కావచ్చు, మీకే అర్థమవుతుంది. వారితో మీ వ్యక్తిగత విషయాలు ఏవి కూడా షేర్ చేయకండి. ఒకవేళ షేర్ చేశారంటే మీ యొక్క నాశనాన్ని మీరు కోరుకున్నవారు అవుతారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు కూడా అస్సలు పెట్టుకోకండి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీరు జీవితంలో ఆర్థిక కష్టాలు, బాధలు మీరే కొని తెచ్చుకునేవారు అవుతారు. అయితే మిమ్మల్ని ప్రేమించేవారిని, అభిమానించేవారిని ఆదరించండి. వారితో బంధాన్ని కొనసాగించండి. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులను పక్కన పెట్టేయండి. వారితో బంధాలను ఎంత దూరం చేసుకుంటే అంత ఉత్తమం. అలాగే సింహరాశి వారి జీవితంలో ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ ఉండండి. కాలభైరవ స్తోత్ర పారాయణము మీకు మేలు చేస్తుంది. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాలు సమర్పించండి. తెలుపు రంగులో ఉండేటటువంటి ఆహార పదార్థాలు పేదలకి దానంగా ఇవ్వండి. శని భగవానుణ్ణి ఆరాధించండి. మీకు వీలైనంతలో మీ శక్తి వరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీకు ఖచ్చితంగా మీరు పొందగలుగుతారు. అలాగే రాబోయే రోజుల్లో సింహరాశి వారికి అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. నిజంగా అదేంటో తెలిస్తే మీరు ఎగిరి గంతేస్తారు. మరి రాబోయే రోజుల్లో సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఎటువంటి శుభవార్త వినబోతున్నారు? మరి ఆ యొక్క శుభవార్త వల్ల మీకు ఎటువంటి విజయాలు కలుగుతున్నాయి? అసలు రాబోయే రోజుల్లో సింహరాశి వారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు? అలాగే మీకున్న కష్ట నష్టాలు, సమస్యలు, బాధల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సింహరాశి వారికి సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. కొన్ని ఊహించని పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంది. కొద్దిపాటి ప్రయత్నంతో సింహరాశి వారికి పెళ్లి సంబంధాలు నిశ్చయమవుతుంది. విదేశీ సంబంధాలకు ప్రయత్నిస్తున్న వారికి ఈ యొక్క సమయం అనేది అనుకూలంగా ఉంది. ఇకపోతే సింహరాశి గల వ్యక్తులు మీరు ఎంతో కాలంగా చెయ్యాలనుకుంటున్న తీర్థయాత్రలు ప్రస్తుతం సమయంలో చేయడం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. దానితో సింహరాశి వారికి జన్మధన్యమవుతుంది. అయితే ఈ సమయంలో భూములు రేట్లు పెరగడం వల్ల సింహరాశి వారు కోటీశ్వరులవుతారు.
రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరుగుతుంది. వ్యవసాయ భూముల నుంచి ఇళ్ల స్థలాల వరకు లక్షల నుంచి కోట్ల రూపాయల వరకు ధరలు పలుకుతాయి. వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు భూములపైనే పెట్టుబడులు పెడుతుండడంతో ధరలు పెరిగి ఈ రాశి వారంటే సింహరాశి వారు అపర కుబేరులవుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే సింహరాశి వారి ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ సొంతమవుతాయి. ఇక సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు ఇలా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటే సింహరాశి వారు బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి, జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగించడానికి ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలు పాటిస్తే మీకంతా శుభమే కలుగుతుంది. ఆ పరిహారం ఏంటో ఇప్పుడు చూద్దాం. సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు సూర్యునికి నీటిని అందించడంతో పాటు సూర్యాష్టకం చదవడం వల్ల జీవితంలో మంచి ప్రయోజనం ఉంటుంది. శని మహాత్మ ఆలయంలో నువ్వులకు దానం చేయడం చాలా మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి, మీకంతా మంచి జరుగుతుంది. ఇలా అని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు. ఇకపోతే సింహరాశి జాతకులకు మరింత కలిసి రావాలంటే దుర్గా స్తోత్ర పారాయణం చేయడం వల్ల చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. అనుకూలమైన శుభ ఫలితాలు కొరకు గోమాత సమేత ఐశ్వర్య కాళీ అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. ఇకపోతే పశు పక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. మీకంతా శుభమే కలుగుతుంది. మీరు సమస్యల నుంచి ఇట్టే బయటపడిపోతారు. ఏ పని మొదలు పెట్టినా కూడా అందులో ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదు. చూశారు కదండి, సింహరాశి వారు మీకు రాబోయే రోజుల్లో వినబోయే శుభవార్త ఏమిటి, అదేవిధంగా ఎటువంటి పరిహారాలు పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.